నంద్యాల పట్టణం బొమ్మల సత్రంలోని నలంద ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆధ్వర్యంలో నిర్వహించిన సైన్స్ కార్నివల్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హాజరై సైన్స్ కార్నివల్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. సందర్భంగా మల్కి రెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఈ నలంద పాఠశాలలో మాకు 30 సంవత్సరాల అనుబంధం ఉంది అని అన్నారు. ఎంతో మంది పేద విద్యార్థులకు వ్యవస్థాపకులు సత్యప్రకాష్ సహాయం చేశారు అని తెలియజేశారు. అలాగే పాఠశాలలో విద్యను అభ్యసించిన విద్యార్థులు ఎంతో ఉన్నత స్థానంలో ఉన్నారని తెలియజేశారు. ఈ సైన్స్ ఫెస్టివల్లో విద్యార్థులు వివిధ విజ్ఞాన శాస్త్ర ప్రాజెక్టులను రూపొందించి వాటి ప్రాముఖ్యతను స్వయంగా వివరించడం ఎంతో అభినందనీయమన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా నలంద పాఠశాలలో సైన్స్ డే సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చిన, మనం పిలవగానే వచ్చిన రాజగోపాల్ రెడ్డి సార్ గారికి ముఖ్యంగా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అన్న మాకు రాజగోపాల్ రెడ్డి సార్ గారు అన్ని విధాలా మాకు అనుకూలంగా ఉండి, ఏ చిన్న సాయం కావాలన్నా మాకు వెన్నంటూ ఉండి మాకు ప్రోత్సహిస్తూ, మా బొమ్మలసత్రం ప్రజలకు మాకు ఎల్లప్పుడూ తోడుగా ఉండి అన్న మనం పిలుస్తానే మళ్ళీ ఒకసారి రావడం చాలా ధన్యవాదాలు అన్న. ఇది మాకు నాలుగో ప్రోగ్రాము. ప్రతి ఇప్పుడు ఈ రెండు మూడు సైన్స్ ఫేర్లకు వచ్చి మాకు ఎంకరేజ్మెంట్ గా ఉంటూ మాకు ఇచ్చేసిన, మమ్మల్ని తోడుండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. అన్న పార్టీలకు అతీతంగా అందరికీ, ఈ పార్టీ ఆ పార్టీ లేదనకుండా మాకు ఎల్లప్పుడూ ప్రతి బొమ్మల సత్రం ప్రజలు, ఎక్కడ బొమ్మల సత్రమే కాదు, చుట్టుపక్కల నంద్యాల ఎక్కడున్నా ఇది సమస్య అంటే నేనున్నాను అంటూ పరిగెత్తుకుంటూ తన సొంత సమస్యలాగా తీసుకొని అందరినీ సపోర్ట్ చేస్తూ, అందరికీ తోడుండి వెన్నంటి ధైర్యంగా నిలుస్తూ ఉండడము, అందులో ఇలాంటి అన్నగారు మాకు బొమ్మ సత్రంలో ఉండడం మాకు చాలా గర్వంగా మేము దీన్ని తీసుకోగలుగుతూ గర్వంగా ఫీల్ అవుతున్నాం.
ఈరోజు నలంద స్కూల్ టీచర్ ఇది సైన్స్ డే జరుపుకోవడం చాలా సంతోషం. ఇంతకుముందు కానీ ఇదే సైన్స్ డేకి వచ్చినప్పుడు చాలా మనంగా టైం తీసుకొని ప్రతి ఒక్కరిది పిల్లలది వాళ్ళు చెప్పేది వినుకుంటూ శ్రద్ధగా, ఎందుకంటే నలంద స్కూల్లో మేము దాదాపు ఇక్కడ నేను నంద్యాలలో వచ్చి దాదాపు 30, 34 సంవత్సరాల నుంచి చూస్తున్నాను. సారు ఎప్పుడు చూసినా ఏదన్నా కానీ పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఏదైనా కానీ మేము కానీ ఎప్పుడైనా రికమెండేషన్ చేస్తున్నాం, పిల్లలు సార్ వీళ్ళు బీదవాళ్ళు అది ఇది అని చెప్తే రాజగోపాల్ ముందు పంపి ముందు తర్వాత అంటే పాపం ఫీజుల్లో కానీ చాలా రీజనబుల్గా పెట్టి ఈరోజు దాదాపు 30 సంవత్సరాల పైన అయింది స్కూల్ నడపబట్టి. ఎక్కడ ఏ రిమార్క్ రాకుండా ఈ పిల్లలు ఈ స్కూల్లో చదువుకునే వాళ్ళు చాలా మంది ఇంజనీర్లు, డాక్టర్లు, ఇంకో విధంగా ఇట్లా ఏ విధంగా బాగా అభివృద్ధి అయింది. నంద్యాలలో నలంద స్కూల్లో బొమ్మల సత్రం అంటేనే ఒక ప్రత్యేకత గుర్తింపు తెచ్చుకున్నాడు. 10th క్లాస్లో కానీ స్టేట్ లెవెల్లో, డిస్టిక్ లెవెల్లో కానీ కొన్ని మార్క్స్ కానీ వచ్చినాయి. మేము కానీ ఎప్పుడు గమనిస్తున్నాం. సార్ని ఎప్పుడు మేము ప్రోత్సహిస్తాం, సార్ బొమ్మల సత్రంకు మంచి పేరు తీసుకొస్తున్నారని చెప్పి. ఈరోజు పిల్లలను సైన్స్ మనం అడుగుతుంటే చాలా ఇటువంటి పిల్లల్లో ఎంత చైతన్యం నర్సరీలలోనే కాడ నుంచి ఇప్పుడు ఎల్కేజీ పిల్లలు కానీ అడుగుతుంటే మొత్తం మ్యాథమెటిక్స్ కానీ, సైన్స్ డే కానీ, రాకెట్స్లో కానీ, ఇట్లా టైం టేబుల్ కానీ మొత్తం గ్రీన్ లెవెల్ అన్ని చూస్తే సైన్స్ డే చాలా అద్భుతంగా జరిగింది.